మహోన్నతుడు, మహాగణుడు, పరిశుద్ధుడైన దేవాతి దేవుని ఘనమైన నామంలో మీ అందరికీ మా యొక్క శుభాభివందనాలు తెలియచేస్తున్నాం. ఈ యొక్క విశ్వాస శక్తి కార్యక్రమం ద్వారాగా ప్రతి ఒక్క మంగళవారము, శుక్రవారము దేవుని సన్నిధిలో వాక్యములను ధ్యానిస్తూ ప్రభువులో కొనసాగుచున్న మీ అందరికీ మా ప్రత్యేకమైన వందనములు. మరి యొక్క కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. దేవుని బిడ్డలారా, మరి గతించినటువంటి వారంలో సిలువ విలువను గూర్చిన కొన్ని సత్యాల్ని మనం ధ్యానం చేస్తాం. మరి యొక్క వారంలో కూడా మరికొన్ని విషయాల్ని, సిలువను గూర్చినటువంటి విషయాల్ని మనం ధ్యానం చేయాలని నేను తెలియచేస్తూ ఉన్నాను. మరి యొక్క శ్రేష్టమైనటువంటి సమయంలో మరి యొక్క సత్యాన్ని, ఈ సిలువను ధ్యానిస్తున్నటువంటి మనందరి జీవితాల్లో ఆ సిలువనులో ఉండినటువంటి విలువ ఏమిటో తెలుసుకొని, ఆ సిలువలో ఉన్న శక్తిని మనం తెలుసుకొని, ఆ సిలువను అనుసరిస్తూ సిలువను వెంబడిస్తూ కొనసాగాలని ప్రేమతో మనం చేస్తూ ఉన్నాము. మరి యొక్క సమయంలో ఈ యొక్క సిలువలో ఉండినటువంటి విలువను మనము గత వారంలో తెలుసుకున్నాము. మనము ఆయన సిలువను ఎత్తుకొని, మన సిలువను ఎత్తుకొని ఆయన వెంబడించాలి అని గ్రహించి ఉన్నాము. అలాగే సిలువ అనగా తగ్గింపు, విధేయత అని తెలుసుకున్నాము. మనము క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డామని తెలుసుకున్నాము. మన రుణపత్రము సిలువకు కొట్టబడిందని తెలుసుకున్నాము. ఈ రోజున మనము తెలుసుకోవాల్సిన విషయం ఏమనగా, ఆ సిలువను గూర్చిన వార్త మనకు, రక్షింపబడిన మనకు దేవుని శక్తి అయి ఉన్నదనే సత్యాల్ని మనం ఈరోజు తెలుసుకోబోతూ ఉన్నాము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదో వచనాన్ని మరి యొక్క సమయంలో మనము చూద్దాము. దేవుని బిడ్డలారా, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. చిన్ని ప్రార్థన. దయగలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, చదవబడినటువంటి వాక్యము నీ వాక్యమైనది. నిలిచి ఉన్నటువంటి దైవజనుడు నీ సేవకుడై ఉన్నారు. మీరే నీ బూరగా వాడుకుని నీ బిడ్డలకు కావలసినటువంటి వాక్య వర్తమానం అందించి నీ బలమైన ఆశీర్వాదంతో నింపి నీ కృపలో వర్ధిల్లింప చేయమని, ఆశీర్వదించమని, బలపరచమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, సిలువను గూర్చినటువంటి వార్త నశించుచున్న వారికి వెర్రితనముగా ఉన్నది, రక్షింపబడిన మనకు దేవుని శక్తి అయి ఉన్నది.
ఈ సిలువను గూర్చిన ధ్యానము కానీ, సిలువను గూర్చిన వార్తను కానీ, సిలువను గూర్చి మరి ప్రభు ప్రకటించడము కానీ కొంతమంది వ్యతిరేకిస్తున్నటువంటి వారై ఉన్నారు. కొందరు గ్రహించలేకుండా ఉన్నారు. ఎవరైతే నశించుచూ ఉంటున్నారో వారికి మాత్రమే ఇది వెర్రితనంగా ఉంది. కానీ రక్షింపబడిన మనకు ఇది ఒక శక్తి, దేవుని శక్తి ఉన్నది, దేవుని శక్తి ఉన్నది. కనుక రక్షించబడిన మనము, ప్రభువులో కొనసాగుతున్నటువంటి మనము, ప్రభు బిడ్డలుగా ఉంటున్నటువంటి మనము, మనం సిలువను ప్రకటించాలి, సిలువను ధ్యానించాలి, సిలువను అందరికీ కూడా మరి తెలియచేయాలి. సిలువలో ఉన్నటువంటి విలువను గ్రహించేలాగా చేయాలి. యేసు క్రీస్తు ప్రభువారు ఎందుకు సిలువకు వెళ్ళారు? ఆ సిలువ వేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏమిటి? ఆ సిలువలో ఆయన పడుతున్నటువంటి శ్రమల వేదనల వలన మనకు కలిగిన లాభం ఏమిటి? మనకు కలిగిన ఆశీర్వాదం ఏమిటి? మనకు కలిగిన విడుదల ఏంటి అనేటువంటి సత్యాల్ని మనం ఇక్కడ ప్రజలకు బోధించాల్సిన వారమైనా, ప్రజలకు తెలియజేయాల్సినటువంటి వారమైనా. కనుక దేవుని బిడ్డలారా గ్రహించండి, దేవుని యొక్క సిలువను ధ్యానించుటలో మనము దేవుని శక్తిని పొందుకుంటాం, దేవుని కాపుదల పొందుకుంటాం, దేవుని ఆశీర్వాదాన్ని పొందుకుంటాం. కనుక ఆ యొక్క దేవుని శక్తి నిన్ను ఎలా కాపాడుతుంది అంటే దేవుని బిడ్డలారా, ఈ సిలువను ధ్యానించుచున్న ఈ కాలములలో ఈ నలుబది దినాలు కూడా చాలామంది ఉపవాసం ఉండేవారు ఉన్నారు, నియమనిష్టలు కలిగి ఉన్నారు. ఇది పై ఆచారం మట్టుకే కాదు దేవుని బిడ్డలారా, నీ అంతరంగ హృదయ లోతుల్లో నుండి యేసయ్యనందు విశ్వాసముంచి మీరు ప్రార్థన చేయాలని తెలియచేస్తున్నాను. మా సంఘానికి మేము ప్రకటిస్తూ ఉన్నాము, ఇది ఏమాత్రం ఆచారబద్ధంగా చేయొద్దు. మీరు ఏదైతే ఈ నలభై దినాలు ప్రారంభిస్తూ ఉన్నారో ఆ ప్రారంభ దినములలోనే మీరు విశ్వాసముతో ఒక ప్రార్థన అంశాన్ని మీరు కలిగి ఉండి ప్రార్థన చేయండి. ప్రభువు నాకు ఈ నలభై రోజుల్లో ఈ అంశాన్ని నుంచి విడుదలవ్వాలి అంటే ఒక తలపోటు, లేకపోతే ఒక కడుపు నొప్పి, కాళ్ళు నొప్పి, ఇది కాదండి. నీ జీవితాన్ని అత్యధికంగా శోధిస్తున్నటువంటి సమస్య ఏదైతే ఉందో, ఒక ఇల్లు లేదా, ఒక గృహము లేదా, ఒక మనశ్శాంతి లేదా, నీ కుటుంబంలో ఒక భయంకరమైన రోగము నిన్ను శోధిస్తూ ఉందా, భయంకరమైన మోయలేని అప్పుల భారాలను శోధిస్తూ ఉన్నాయా, నీ కుటుంబం ఇంకా రక్షణ పొందలేదా, నీ హృదయంలో మారు మనసు లేదా, ఇలాంటి విషయాల్ని నీవు ఒక పేపర్ మీద రాసుకుని, ప్రభువా ఈ నలభై రోజులు నేను ఉపవాసముతో దీక్షతో నీ సన్నిధిలో నేను కొనసాగుతున్నాను గనుక నాకు ఇది జరిగించండి అని నువ్వు అడగాలి. అది మళ్ళీ నలభై రోజులు పూర్తయ్యే సమయానికి దేవుడు నీకు అది ఇచ్చాడో లేదో కూడా నీ ఒక్కసారి పరిశీలన చేసుకోవాలి.
కనుక దేవుని బిడ్డలారా, ఈ విధమైనటువంటి ఒక బేరేజు వేసుకుంటూ నువ్వు భక్తి చేస్తే దానివల్ల ప్రయోజనం ఉంది. కానీ ప్రతి సంవత్సరము కూడా నువ్వు ఉపవాసం చేస్తూనే ఉన్నావు, కానీ నీ జీవితం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది. దానిలో అభివృద్ధి లేదు, దానిలో ఆశీర్వాదం లేదు, ఏ విధమైన ప్రతిఫలం చూడట్లేదు. అలాంటి భక్తి చేయటం వల్ల ఏ ప్రయోజనం లేదు. ఈ సిలువను ధ్యానిస్తున్న నీకు దేవుని శక్తి నీకు ఉంటుంది, దేవుని కాపుదల ఉంటుంది, దేవుని ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి అట్టి దేవుని ఆశీర్వాదం నువ్వు పొందుకోవాలి. ఆయన శక్తిని నీవు ఆ యొక్క రక్తస్రావ స్త్రీ ఆ వస్త్రపు చెంగులోంచి ఆ దేవుని శక్తిని లాగినట్లుగా నీవు నేను కూడా ఈ నలభై దినాల్లో దేవుని శక్తిని కిందకి లాగాలి. మన హృదయాల్లోనికి లాగాలి, మన జీవితాల్లోనికి లాగాలి, మన కుటుంబంలోనికి, మన గ్రామంలోనికి, మన దేశంలోనికి ఆ దేవుని శక్తిని కిందకి లాగగలిగినప్పుడే నీ ఉపవాసం వలన ఆశీర్వాదం, నీ యొక్క ప్రార్థన వలన ఆశీర్వాదం నీ యొక్క కుటుంబానికి కలగబోతుంది, నీ యొక్క జీవితానికి, నీ యొక్క సమస్తానికి కూడా ఆ ప్రభు దయచేయబోతూ ఉన్నాడు. ఒక తల్లి కూడా అలాగే తన కుమారుడు కోసం కన్నీరుతో ప్రార్థన చేస్తూ ఉంది, అయ్యా నా కుమారుని రక్షించు అని. కానీ తన జీవితంలో తన ఇష్టానుసారంగా తను జీవించి ఉన్నాడు. కానీ దేవుని బిడ్డలారా, ఒకానొక సమయంలో తన తల్లి అతన్ని చదివించింది, కష్టపడ్డాడు, అతను మిలిటరీలో జాబ్ వచ్చింది. ఆ సమయంలో వాళ్ళమ్మ చెప్తా ఉంది, బాబు బైబిల్ చదువుకోనానా, బైబిల్ పట్టుకెళ్ళినానని చెప్పింది. కానీ ఆ బిడ్డ ఏమాత్రం కూడా పెద్ద ఆసక్తి చూపించట్లేదు. నాకు మరి గన్స్ ఇస్తారు, మరి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ ఇస్తారు, అన్నీ ఇస్తారు కదా, ఎందుకు నేను అని చెప్పేసి అనుకుంటా ఉన్నాడు. కానీ వాళ్ళ అమ్మగారు ఏం చేసిందంటే అతనికి తెలియకుండానే ఒక చిన్న బైబిల్ గ్రంథాన్ని తీసుకుని అతని కోటు యొక్క మరి తన యొక్క పాకెట్లో మరి యొక్క బైబిల్ గ్రంథాన్ని పెట్టివేసిందండి. ఆ సమయంలో అతను ఒకసారి అతను హోరాహోరీగా ఒక యుద్ధంలో పాల్గొవలసి వచ్చింది. ఆ హోరాహోరీ యుద్ధంలో అతను మరి మరి ఆ యొక్క యుద్ధంలో మరి ఆ యొక్క చక్కని మరి పాల్గొంటా ఉన్నాడు. ఆ సమయంలో మరి చాలామంది మరి బుల్లెట్స్ ప తగిలి పడిపోతూ ఉన్నారు, చనిపోతూ ఉన్నారు, గాయాలు పడుతూ ఉన్నారు. ఈ విధంగా అతను మరి ఆ యొక్క యుద్ధంలో వెళ్ళిపోతూ ఉన్నాడు. ఆ సమయంలో అతనికి తెలియకుండానే ఒక బుల్లెట్ వేగంగా వచ్చి తన యొక్క గుండె దగ్గరికి వెళ్ళి ఠక్కమని తన యొక్క మరి తగిలింది. దేవుని బిడ్డలారా, తగలగానే ఒక్కసారిగా అతను మరి సొమ్మసిల్లి పడిపోయాడు. నా ఆ బుల్లెట్ నా గుండెల్లో దూసుకుని వెళ్ళిపోయింది, ఇక నేను చచ్చిపోయాను అని చెప్పి అతను అనుకొని పడిపోయినాడు. దేవుని బిడ్డలారా, కానీ కొద్దిసేపటికి స్పృహ వచ్చింది. ఏం జరిగింది? బుల్లెట్ నా గుండెకి తగిలింది కదా, ఇంకా నేను చనిపోలేదేటి అని చూసుకున్నప్పుడు తన జాకెట్ని ఓపెన్ చేసి చూశాడండి దేని బిడ్డలారా. కానీ ఆ బుల్లెట్ కాస్త ఏమైందంటండి, వాళ్ళ అమ్మగారు పెట్టిన ఆ బైబిల్ గ్రంథం యొక్క మరి అట్టలోనికి దూసుకొని వెళ్ళి అక్కడ ఒక చోట మధ్యలోనికి వెళ్ళి ఆగిపోయింది తప్ప తన గుండెలోనికి వెళ్ళలేదు. ఆమేన్, హల్లెలూయా. దేవుని శక్తి దేవుని గ్రంథములో మనకు తోడై ఉన్నది. ఆ గ్రంథములో ఆ బుల్లెట్ ఎక్కడికి వెళ్ళిందంటే తొంభై ఒకటవ అధ్యాయంలో ఉన్నటువంటి నీ ప్రక్కను వెయ్యి మంది పడినను, నీ కుడి పక్కను పదివేల మంది కూలినను, అపాయము నీ యొద్దకు రాదు అనే చోట ఆగింది. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం అనే శక్తి, దేవుని సిలువ అనే శక్తి, దేవుని యొక్క మహిమ అనే శక్తి నీకు తోడై ఉంటే ఏ యొక్క హాని నిన్ను తాకలేదు, ఏ దుష్టుడిని తాకలేడు. ఎంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో నువ్వు ఉన్నప్పటికీ కూడా దేవుడే నిన్ను రక్షిస్తాడు. రెండవ ఆరవదిగా మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై వచనం మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా, దేవాలయమును పడగొట్టి మూడు దినములలో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడివైతే సిలువ మీద నుండి దిగుమని చెప్పుచు ఆయనను దూషించిరి. సిలువను గూర్చిన వార్త దేవుని శక్తి అయి ఉన్నది. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే ఆయన సిలువ శ్రమ అనుభవిస్తూ ఉన్నారు, మేకులతో కొట్టబడి ఉన్నారు, రక్తము కారుతా ఉంది, తలపై ముండ్ల కిరీటము ధరించబడి ఉన్నారు, ఒళ్ళంతా గాయాలతో చీల్చబడి ఉన్నారు. అయినను ప్రజలు ఏమంటున్నారు తెలుసా? నేను ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన చెప్పారు, నేను ఈ దేవాలయాన్ని పడగొట్టి మరలా మూడు రోజు మూడు రోజుల్లో నేను మరలా లేపుతానని చెప్పి మర్మముతో మాట్లాడారు ఆయన. ఆ శరీరం అనేటువంటి దేవాలయాన్ని ఆయన కూ కూల్చేస్తారు ఈ లోకస్తులు, కానీ ఇది మరలా మూడవ దినాన్ని తిరిగి లేస్తుందని చెప్పారు. కానీ వాళ్ళు ఏమంటున్నారంటే అండి, ఈ విధముగా నీవు చెప్పావు కాబట్టి ఈ విధముగా నీవు చెయ్యాలి అంటున్నారు. నీవు సిలువ నుండి దిగుమని చెప్పుచు దూషిస్తూ ఉన్నారు. సిలువను ధ్యానిస్తున్న మనకు కూడా ఇలాంటి దోషంలు ఎదురవ్వచ్చు. ఆ రోజున యేసు క్రీస్తు ప్రభువారు సిలువ మీద ఉండగా ఆయనను దూషించారు. ఇప్పటికీ కూడా అనేకులు ఆయనను దూషిస్తూనే ఉన్నారు. ఎందుకని అంటే దేని బిడ్డలారా, ప్రజలు యేసు క్రీస్తు ప్రభువారు చేస్తున్న గొప్ప కార్యాలు చూసి ఓర్వలేక, యేసు క్రీస్తు ప్రభువారు నమ్మినటువంటి బిడ్డలు ఎదుగుదలను ఓర్చలేక, సహించలేక బురద చల్లాలని, లేకపోతే వారిని దూషించాలని, ద్వేషించాలని చూస్తూనే ఉన్నారు దేని బిడ్డలారా. ఈ విధముగా మనం చూసినట్లయితే దేని బిడ్డలారా, నేటికి కూడా అనేక మంది మనం చూసినట్లయితే దేని బిడ్డలారా చాలామంది కూడా ఇబ్బంది పరుస్తూ ఉన్నారండి. ఈ యొక్క రోజుల్లో కూడా నేను స్పష్టంగా మాట్లాడాలని నేను ఆశపడుతున్నాను. పేర్లు చెప్పడానికి ఇష్టపడటం లేదు, కానీ వారి పేర్లు మనం వల్లించడం కూడా అది మనకు అపవిత్రమవుతుంది. కాబట్టి దేని బిడ్డలారా, మనము గ్రహించాలి, కొంతమంది వ్యక్తులు వ్యక్తిగతంగా చాలా భయంకరంగా యేసుక్రీస్తు ప్రభు వారిని, క్రైస్తవ్యాన్ని దూషించే వాళ్ళు నేటికి ఉన్నారు దేని బిడ్డలారా. అలాంటి వారందరికీ నేను సమాధానం ఇస్తూ ఉన్నాను. మీ యేసుక్రీస్తు ప్రభు వారు మూడు మేకులు పీక్కోలేనటువంటి వాడని వారు దూషిస్తూ ఉన్నారు, విమర్శిస్తూ ఉన్నారు. ఈ రోజున యేసుక్రీస్తు ప్రభువారు ఆ మూడు మేకుల మధ్యలో వేలాడాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అని నీ వేదాల్ని నువ్వు చూసుకో. నీ వేదాల్లోనే మనం మనం మన వేదాల్లో మనం చూస్తే మనకు తెలుస్తూ ఉంది ఏమిటనంటే, సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణం అవశ్యం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగమని మన వేదాల్లోనే వ్రాయబడి ఉంది కదా. ఆ వేదం చెప్తుంది ఏంటంటే, దేవాతి దేవుని కుమారుడే వచ్చి ఈ లోకములో ఆయన మరి తన యొక్క ప్రాణాన్ని అర్పించాలి, సిలువ యాగం చెయ్యాలి అని ఆ గ్రంథంలోనే వ్రాయబడింది. అజామేధం అనేటువంటి ఒక విషయాన్ని కూడా మన యొక్క పూర్వీకులు చేశారు. ఒక మేకను తీసుకొచ్చి తన యొక్క తలపై ముండ్ల కిరీటం పెట్టి తనకు పక్కలో గాయం చేసి తన యొక్క శరీరంలో ఉన్న రక్తమంతా కారిపోయేలాగా చేసి దాన్ని చంపివేసి మరలా మూడో రోజున దాన్ని మరలా తీ లేపడం అనేటువంటి కార్యక్రమం చేసే పరిస్థితులు మనం చూస్తున్నాం. కనుక ఇవి అన్నీ కూడా ఎందుకు ఉన్నాయి అంటే మరి అనేక గ్రంథాలు బోధిస్తూ ఉన్నాయి. దేవాతి దేవుడే, పరిశుద్ధుడైన దేవుడే వచ్చి సర్వ మానవాళి పాపముల నిమిత్తము ఆయన బలియాగం అవ్వాలి, ఆయన చనిపోవాలి అని వ్రాసి పెట్టి ఉన్నందుకే ఆయన చనిపోవడానికి ఆయన అనుమతి ఇచ్చారు తప్ప ఆయన అనుమతి లేకుండా ఎవ్వరూ కూడా ఆయన మీద చెయ్యి కూడా వేయలేరు. దేని బట్టి ఆయన చెప్పారు, నేను ఆజ్ఞాపిస్తే పన్నెండు సేనా వ్యూహములు కూడా పరలోకముని దేవుని దూతలు దిగి వస్తాయి నా చుట్టూ కూడా. నా భక్తుల్ని నేను ఆ విధంగా కాపాడుకుంటున్నాను, కానీ నన్ను నేను కాపాడుకోలేని వాడిని కాదు. అలాగే నేను నా ప్రాణాన్ని పెట్టాలి అని అనుకుంటున్నాను, పెట్టగలను, అలా దా మరలా దానిని నా ప్రాణాన్ని నేను వెనక్కి తీసుకోగలే శక్తి కలిగిన వాడినని ఆయన చెప్పారు. కనుక యేసుక్రీస్తు ప్రభువారు బలహీనుడై ఆయన సిలువకు ఆయన వెళ్ళలేదండి. ఆయన దీనుడై తగ్గించుకొని సర్వమానవాళి మీద ఉండబడిన పాపాన్ని పరిహరించడానికి ఆయన ఆ విధంగా చేసి ఉన్నారు. ఈ రోజున కూడా మనము ఒక్కొక్క సందర్భంలో ఒక యాక్సిడెంట్ అయినప్పుడు, ఒక బలహీనత ఏర్పడినప్పుడు హాస్పిటల్ వెళతాం. మరి మనం ఎంతో బలవంతులు, శక్తివంతులు, అధికారం కలిగిన వాళ్ళం, గొప్ప గొప్ప వాళ్ళం. కానీ మనం ఏం చేస్తాం తెలుసా? మన డాక్టర్ గారికి డబ్బులు ఇచ్చి, అయ్యగారు ఈ పొట్టలో ఈ సమస్య ఉంది, ఆపరేషన్ చేసి బాగు చేయండి, నా శరీరాన్ని కొయ్యండి అని ఆయనకు అప్పగిస్తాం.
అయ్యగారు నా చెయ్యి ఎముక విరిగిపోయిందండి, దీన్ని దీన్ని కొట్టు వేసి, లేకపోతే దీనికి ఆపరేషన్ చేసి, దీనికి రాడ్లు వేసి దీన్ని బాగు చేయండి అని అప్పగిస్తాం. మన బలవంతులమే. డాక్టర్ గారు మన చెయ్యి కోసేస్తుంటే ఎందుకని చూస్తున్నావు నువ్వు, ఎందుకని అలాగే ఉండిపోతున్నావు? దానికి రాడ్లు వేస్తుంటే, స్క్రూలు వేస్తుంటే ఎందుకు అలా ఉండిపోతున్నావు అంటే, నీవు బాగుపడాలంటే ఆ డాక్టర్ గారి చేత నువ్వు కొంచెం సేపు కష్టం పొందాలి. అలాగే మనందరం బాగుపడాలంటే యేసు క్రీస్తు ప్రభువారు ఆయన యాగము చేయాలి, త్యాగం చేయాలి. ఈరోజు నేను కూడా ఈ లోకస్తులైన ప్రజల వలె లోకంలో తిరగాల్సినటువంటి వాడిని. నేను కూడా రోజుకి రెండు మూడు సినిమాలు చూసిన వాడిని. కానీ ఈ రోజున ప్రభువు యొక్క మరి వాక్యము నన్ను మార్చింది, అలాగే దేవుని యొక్క రక్తము నన్ను కడిగింది. కాబట్టి ఈ రోజున మీ ముందుకు వచ్చి నేను వాక్యాన్ని వల్లిస్తూ మరి వివరిస్తూ ఉన్నాను. ఆ ప్రభువు రక్తము ప్రతి పాపమును కడిగి పరిశుద్ధులుగా చేస్తుంది. ఈ రోజున నీవు నమ్ము. ఆయన ఎంత దీనుడు తగ్గించుకున్నాడంటే, ఆయన సిలువ మేకులు కొట్టే సమయంలో ఒక వ్యక్తికి, ఒక సైనికుడికి నాలుగు మేకులు ఇచ్చారట. రెండు చేతులకి రెండు, రెండు కాళ్ళకి రెండు. కానీ అతను ఏం చేశారంట, ఆ యొక్క మూడు మేకులు దాని దగ్గర ఉన్నాయి, కానీ ఒక మేకు మర్చిపోయి పడి పడిపోయిందండి, పడేసాడండి. అయితే అతనికి భయంకరమైన శిక్ష పడుతుంది ఆ సమయంలో. కానీ యేసుక్రీస్తు ప్రభు తన బాధ అర్థం చేసుకొని రెండు మేకు రెండు చేతుల్లో రెండు మేకులు కొట్టించుకుని ఆయన ఒక కాలు మీద ఒక కాలు పెట్టి ఓ రెండు కాళ్ళకి కూడా ఒకే మేకు కొట్టించుకున్నారండి. ఎందుకో తెలుసా? ఆ సైనికుడు కూడా యేసుక్రీస్తు ప్రభు వారి వల్ల శిక్ష పొందకూడదు. ఆమేన్. అంత ప్రేమామయుడు మన యేసుక్రీస్తు ప్రభు వారు అయితే ఇంకా ఎలా నువ్వు దూషించగలుగుతున్నావు? ఎలా నువ్వు యేసయ్యను విమర్శించగలుగుతున్నావు? ఇంత మానవాళి కోసం, మనందరి కోసం ఆయన ఇంత గొప్ప త్యాగాన్ని చేసినప్పుడు మనం ఎవరు ఆయన విమర్శించకూడదండి. ఆయన నిజముగా ప్రేమామయుడు, నిజముగా మన కొరకు ప్రాణం పెట్టినవాడు, నీ నా జీవితాన్ని బాగు చేయగలవాడు, మన జీవితాల్లో గొప్ప విజయాన్ని ఇవ్వడానికి ఆయన సిద్ధముగా ఉండినటువంటి గొప్ప దేవుడు అనే సత్యాన్ని మీరు గ్రహించాలని ప్రభు పేట మనవి చేస్తూ ఉన్నాను. ఏడవదిగా మనం చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథములో అపోస్తలుల కార్యముల గ్రంథము రెండవ అధ్యాయము ముప్పై ఆరో వచనము, మీరు సిలువ వేసిన ఈ యేసుని దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను, ఇది ఇశ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకొనవలనని చెప్పెను. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఇక్కడ చక్కనైనటువంటి మాటలు మరి యొక్క భక్తుడైనటువంటి శిష్యుడైనటువంటి పేతురు ఆ యొక్క శిష్యులు మాట్లాడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసినట్లయితే మీరు సిలువ వేసిన ఈ యేసుని దేవుడు ప్రభువుగా చేశాడు.
రాజుగా చేశాడు, అధికారిగా చేశాడు. ఈ భూ ప్రపంచం మీద సర్వాధికారిగా ఆయన నియమించారు. ఎందుకంటే ఈ ప్రజలందరూ ఆయన దూషించారు, ఆయన్ని హింసించారు, ఆయన బాధించారు, ఆయన్ని సిలువ శ్రమకు అప్పగించారు. కానీ తండ్రి అయినటువంటి దేవుడు ఆయనకి సర్వాధికారాన్ని ఇచ్చాడు. అన్ని నామముల కంటే పైనామం ఆయనకి ఇచ్చారు. ఆయన గొప్ప దేవునిగా ఈ భూలోకంలో ఆయన నిలవబెట్టడం జరిగింది దేవుని బిడ్డలారా. కనుకనే ఈ యొక్క సమయంలో మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యమును బట్టి మనం చూసినట్లయితే ఈ ప్రపంచ చరిత్రను మరి యొక్క కాలములుగా విభజించాలని చూసినప్పుడు దేవుని బిడ్డలారా, మరి ఈ మరి యొక్క బిఫోర్ క్రైస్ట్ అన్నో డెనమ్ డమైన్ అని చెప్పి రెండు విభాగాలుగా విభజించారు. అనగా యేసు క్రీస్తు ప్రభు వారిని బట్టి ఈ విధంగా విభజించబడింది. స్వామి వివేకానంద చెప్పారు, ఇదిగో ఒక స్త్రీ తన కన్నీళ్లతో పాదాలు కడిగింది, కానీ ఆయన ఉన్న జన్మదినాలు నేను ఉండుంటే నా గుండెను కోసి నా రక్తముతో ఆయన పాదాలు నేను కడిగి ఉండేవాడిని అని చెప్పడం జరిగింది. దేవుని బిడ్డలారా, ఈ రోజున మనందరము గ్రహించాలి, ఆ యేసు క్రీస్తు ప్రభువారు సిలువ వలన మన అందరి జీవితాల్లో కూడా గొప్ప రక్షణ శక్తి మనకు వచ్చిందండి. అలాగే సిలువలో దూషణ ఉంది, ఎప్పటికీ ఉంది. అయినను ఆ దూషణ వైపు మనం చూడొద్దు. ప్రభువు దూషించబడుతూనే ఉన్నారు, దేవుని బిడ్డ దూషించబడుతున్నారు, కానీ విజయము మనదే. అలాగే ఈ సిలువ మీద యేసు క్రీస్తు ప్రభువారు చేసినటువంటి ఆ యాగాన్ని బట్టి ఆయన్ని ప్రభువుగా తండ్రి అయిన దేవుడు చేసి ఉన్నారు. మరి ఈ విధముగా తండ్రి అయిన దేవుని సిలువ విలువను మనం గ్రహిస్తూ ప్రభువులో ఆ శక్తిని పొందుకుంటూ ప్రభువులో బలపడాలని, వర్ధిల్లాలని, ప్రేమతో ఈ నలభై రోజులు కొనసాగాలని ప్రేమతో మనం చేస్తున్నాం. ప్రార్థన చేసుకుని మరి యొక్క సమయంలో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. ప్రార్థన. దయగలిగిన దేవా, కృపగలిగిన తండ్రి, నీ నామమునకు లెక్కలేని కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు తెలియచేస్తున్నాం. ప్రభువానికి స్తోత్రాలు. నీ బిడ్డలైన ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. సిలువను గూర్చిన విలువను గ్రహించే భాగ్యం దయచేయి. ఎందుకనగా సమస్తానికి ఆధారం నువ్వెన్నో. ఈ నలభై దినాల్లో నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తూ, జ్ఞాపకం చేసుకోండి తండ్రి అని యేసయ్యను మనం అడుగుదాం. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయా. ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఆగిపోయా నయ్యా, మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయా. గాఢాంధకారం కమ్మిన వేళ నీవే నా దీపము, కన్నీటి కెరటాలు నన్ను ముంచు వేళ నీవే నా నిరీక్షణ. గాఢాంధకారం కమ్మిన వేళ నీవే నా దీపము, కన్నీటి కెరటాలు నన్ను ముంచు వేళ నీవే నా నిరీక్షణ. మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా, మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయా. ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఆగిపోయానయ్యా, మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా. సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. అవును ప్రభువా, ఈ సిలువ ధ్యానములో నీ బిడ్డలైన వారిని దర్శించండి, బలపరచండి, మేలులతో నింపండి, నీ కృపతో నింపండి.
ఇంకా ఐదు నిమిషాలు ఉందండి అప్పుడు.
నీ బిడ్డలు అడుగుచున్నటువంటి ప్రతి ఒక్క నైనా ఆశీర్వాదమును, మేలులను నీ బిడ్డల జీవితాల్లో మీరు కుమ్మరించి నీ కృపతో బలపరచి నీ గొప్ప సన్నిధిని, నీ సహాయమును తోడుగా దయచేసి నీ కృపలో వర్ధిల్లింప చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రికి స్తోత్రాలు ప్రభువా. నీ బిడ్డల కన్నీరు తొడవండి, నీ బిడ్డల దుఃఖాన్ని తీసివేయండి, నీ బిడ్డల జీవితాల్లో ఉండిన ప్రతి ఒక్క శోధన నుండి, ప్రతి ఒక్క సమస్య నుండి మీరే విడుదల కలుగు చేయండి. వారి యొక్క ఆర్థిక సమస్యలను విడిపించండి, వారి యొక్క భయంకరమైన పరిస్థితులను విడిపించండి. ఈ ఉపవాస దీక్షల్లో కొనసాగుచున్నటువంటి నీ బిడ్డలందరి జీవితాల్లో నా ప్రభువా, ఈ సిలువను గూర్చినటువంటి వార్త ఎంతో శక్తివంతమైనది, ఎంతో ఆశీర్వాదకరమైనది, ఎంతో దీవెనకరమైనది కనుక నీ బిడ్డలు నీ సన్నిధిలో కొనసాగేటువంటి కృప దయచేయండి ప్రభువా, నీ సన్నిధిలో వర్ధిల్లేటువంటి కృప దయచేయండి ప్రభువా అని ఆ ప్రభు అయినటువంటి యేసు యొక్క సన్నిధిలో మనమందరము కూడా కొనసాగుచు ఆ ప్రభు అయినటువంటి యేసయ్య వైపు మనం చూస్తూ యేసయ్య సన్నిధిలోనే మనం కొనసాగుచుండగా ఆ సర్వోన్నతుడైనటువంటి దేవుడు ఆశ్చర్యకరమైన కృప, అద్భుతకరమైన సన్నిధి, అద్భుతకరమైన ఆశీర్వాదములను దయచేసే దేవుడై ఉన్నారని నమ్మి విశ్వాసముతో ఆ ప్రభు అయిన యేసయ్య వైపు మనం చూద్దాం. Praise the Lord. Hallelujah, hallelujah. యేసయ్యానికే స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవానికి వందనములు, దేవానికి స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి అని ఆ ప్రభు అయినటువంటి యేసయ్యని మనం ధ్యానం చేద్దాం. ఆత్మలో కృంగి అలసిన నాకు నీవే ఆధారము, నా వేదనలో ఒంటరి బ్రతుకులో నీవే ఆశ్రయము. ఆత్మలో కృంగి అలసిన నాకు నీవే ఆధారము, నా వేదనలో ఒంటరి బ్రతుకులో నీవే ఆశ్రయము. మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా, మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా, సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా. ఏ దారిలో వెళ్ళాలో తెలియక ఆగిపోయానయ్యా, మార్గము చూపించి కరుణతో నడిపించు యేసయ్యా, సమస్తానికి ఆధారమైన యేసయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోవయ్యా.
అవును ప్రభువా, నీ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఉపవాసం ఉంటున్నారు, తమను తాము నలుగొట్టుకుంటూ ఉన్నారు. వారి కుటుంబాల్లో ఉండిన శ్రమలను బట్టి, శోధనలను బట్టి, దుఃఖములు బట్టి నేను ఎంతగానో నలిగిపోవచ్చున్న నీ బిడ్డల జీవితాల్లో ఈ నలుబది దినాలు ఎంతో ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రార్థిస్తూ ఉన్నాం. వారి కష్టములు కన్నీళ్లు తొలగిపోవును గాక అని ప్రార్థిస్తున్నాం. వారి శోధన నుండి విడుదల కలుగును గాక అని ప్రార్థిస్తున్నాం. వారి ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలుగును గాక అని ప్రార్థిస్తున్నాం. వారి జీవితాల్లో శాంతి సమాధానము కలుగును గాక అని ప్రార్థిస్తున్నాం. వారికి మంచి గృహములు కట్టబడును గాక అని ప్రార్థిస్తున్నాం. వారి జీవితాల్లో ఉండిన కన్నీరు, దుఃఖము, వేదన కొట్టివేయబడును గాక అని ప్రార్థిస్తున్నాం. వారికి మంచి ఉద్యోగములు కలుగును గాక అని ప్రార్థిస్తున్నాం. వారికి మంచి గర్భఫలములు కలుగును గాక అని ప్రార్థిస్తున్నాం. వారందరి జీవితాల్లో ఈ నలుపది దినాల్లో మా సంఘము, సంఘ బిడ్డలు కూడా అందరి కొరకు భారముతో ప్రార్థించుచూ ఉండగా ప్రతి ఒక్కరిని ఒక్కొక్క బలమైన సాక్షులుగా నీ సన్నిధానంలో నిలబెట్టుకుని నీ బిడ్డలైన ప్రతి ఒక్కరి జీవితాల్లో బలమైన అద్భుతమైన కార్యాలు మీరే జరిగించి మీ నామమునకే మహిమ, ఘనత, ప్రభావాలు ఆరోపించుకోమని నజరేయుడైన యేసయ్య ప్రశస్తమైన నామములో అడిగి వేడుకొని పొంది ఉన్న మా పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you all. దేవుడు దీవించునుగాక. ఆమేన్.